పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారం తీర్చుకున్న భారత సైన్యానికి రాష్ట్ర ప్రభుత్వం, ప్రజలు సంపూర్ణ మద్దతు పలికారు. పాక్లోని ఉగ్ర స్థావరాలను కూల్చివేసేందుకు కేంద్రం తీసుకునే ఏ చర్యకైనా ఆమోదం తెలుపుతామని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. క్లిష్ట సమయంలో ప్రజలంతా కేంద్రానికి, సైన్యానికి మద్దతుగా నిలవాలని పవన్, లోకేష్, పురందేశ్వరి కోరారు.
పహల్గాం ఉగ్రదాడికి భారత్ గట్టిగా సమాధానమిచ్చిందని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ప్రధాని మోదీ నాయకత్వంలో నిర్వహించిన ఉగ్రవాదుల ఏరివేత కార్యక్రమానికి ప్రపంచ దేశాలు సైతం మద్దతిచ్చాయన్నారు. దేశంలో ప్రతి ఒక్కరూ మోదీకి, భద్రతా దళాల చర్యలకు మద్దతుగా ఉన్నారన్నారు. భారత సాయుధ దళాలకు గర్వంగా వందనం చేస్తున్నామంటూ సీఎం ప్రకటించారు. భారతీయులందరూ గర్వపడేలా భారత్ ప్రతీకారం తీర్చుకుందని మంత్రి లోకేష్ అన్నారు. పాక్లోని ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేయడంపై హోంమంత్రి అనిత హర్షం వ్యక్తం చేశారు. ఉగ్రవాదులకు భారత సైన్యం గట్టిగా బుద్ధి చెప్పిందని మంత్రి అనగాని సత్యప్రసాద్ ప్రశంసించారు. ఆపరేషన్ సింధూరకు మద్దతుగా టీడీపీ కేంద్ర కార్యాలయంలో సంబరాలు చేసుకున్నారు.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ వందే వందే. ఆపరేషన్ సిందూర్ పేరుతో తొమ్మిది ఉగ్రవాదుల స్థావరాల మీద దాడి చేసినటువంటి విషయాన్ని యావత్ భారతదేశం గర్విస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇటువంటి సమయంలో పార్టీలు చూడకుండా యావత్ భారతావని మోడీ గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు అందించాలని చెప్పి భారతదేశంలో పుట్టినటువంటి ఒక పౌరుడిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాను.
ఉగ్రస్థావరాలపై భారత దాడులు గర్వించదగ్గ విషయమని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు. మోదీ నేతృత్వంలో ఉగ్రవాదంపై యుద్ధం జరుగుతోందన్న పవన్ చివరి ముష్కరుణ్ణి మట్టుబెట్టే వరకు ఆయనకు అండగా ఉంటామన్నారు. క్లిష్ట సమయంలో భారత ప్రభుత్వానికి అందరూ మద్దతుగా నిలవాలని పవన్ పిలుపునిచ్చారు.
తొమ్మిది ప్రాంతాల్లో పదిహేను కిలోమీటర్ల నుంచి దాదాపు రెండు వందల కిలోమీటర్ల లోపల వరకు వెళ్ళి భారతదేశ సైన్యం అక్కడున్న మిలిటరీ ఎస్టాబ్లిష్మెంట్స్కి దాడి చేయకుండా, అక్కడున్న సివిలియన్ క్యాజువాలిటీస్ లేకుండా కేవలం ఉగ్రవాద సంస్థలునే ముఖ్యంగా ఈ మూడు సంస్థల మీద ప్రత్యేకించి దాడులు జరపడం, వాటిని విధ్వంసం వాటిని ధ్వంసం చేయడం నిజంగా ఇది భారతదేశం ప్రతి ఒక్కరూ హర్షించదగ్గ విషయం.
పహల్గాం దాడికి భారత్ దీటైన జవాబిచ్చిందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి కొనియాడారు. ఉగ్ర శిక్షణా కేంద్రాలను సైన్యం నామరూపాలు లేకుండా చేసిందన్నారు. ప్రజలంతా సైన్యానికి మద్దతుగా నిలవాలని ఆమె పిలుపునిచ్చారు.
ఇవాళ మన త్రిదళాలకు కూడా కావలసినటువంటి సంపూర్ణమైనటువంటి సహకారాన్ని కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా ఇస్తుందో మనమందరం కూడా చూస్తున్నాం. సైనికులు కూడా ప్రధాని నరేంద్ర మోడీ గారిలో కాన్ఫిడెన్స్ ని ఇన్స్టిల్ చేశారు వాళ్ళు. కనుక ఇవాళ మనం మన ముఖ్యమంత్రి గారు చెప్పినట్లు the right leader at the right time దేశానికి ఉన్నారు అనేది మనం అందరం కూడా గమనించాలి.
ఆపరేషన్ సింధూర విజయవంతం కావడంపై ఎమ్మెల్యేలు హర్షం వ్యక్తం చేశారు. సైన్యం విజయానికి గుర్తుగా విజయవాడలో బీజేపీ ఆధ్వర్యంలో టపాసులు కాల్చి సంబరాలు చేసుకున్నారు. భారత సైన్యానికి మద్దతుగా బీజేపీ కార్యాలయం నుంచి సీతారామపురం వరకు ర్యాలీ నిర్వహించారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామలోనూ జాతీయ జెండాలతో బీజేపీ ర్యాలీ నిర్వహించింది. మంగళగిరిలోనూ ప్రజలు బాణాసంచా కాల్చి సంతోషం వ్యక్తం చేశారు.